సో సర్పంచ్ ఎన్నికలు దాదాపుగా మరొక నెల రోజులలోనే జరగబోతున్నాయి. దానికి సంబంధించిన కసరత్తు కూడా పూర్తయింది. రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే తయారుగా ఉంది. కేవలం ఒక రాష్ట్ర సర్కారుదే ఇంకా లేట్ ఉంది. సో ఈ రిజర్వేషన్లు ఖరారు చేయడం, షెడ్యూల్ రిలీజ్ చేయడం, మరి ఇంటరు అండ్ 10th class exams ముందే ఇవి నిర్వహించడమా లేదంటే ఆ తర్వాత నిర్వహించడమా, మండల జిల్లా పరిషత్ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడమా లేదంటే తర్వాత నిర్వహించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అయితే సంక్రాంతి పండుగ అనేది వచ్చింది తెలంగాణ పల్లెలకి. సో ఆంధ్ర పల్లెలు కూడా బ్రహ్మాండంగా జరుపుతారు, కానీ తెలంగాణ పల్లెల సంక్రాంతి పండుగ ఈసారి స్పెషల్. ఎందుకంటే సుక్క ముక్క అన్ని కూడా సర్పంచ్ ఆశావాహులే పంపిస్తారని చెప్పేసి అయితే ఒక కథనం చూస్తున్నాం మనం. సంక్రాంతి ఖర్చు మాదే, గ్రామాల్లో సర్పంచ్ ఆశావాహుల హడావిడి. కాకపోతే గ్రౌండ్ రియాలిటీ వరకు వస్తే రిజర్వేషన్లు మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు ఏ రిజర్వేషన్ వస్తుందో తెలియదు కాబట్టి చాలామంది అయితే ఖర్చు పెట్టడానికి వెనకాడుతారు. కొద్దో గొప్ప జర మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైనా డబ్బులు కొంచెం అంటే కొంత కొంతవరకు డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం ఖర్చు పెట్టట్లేదు. జర బాగా డబ్బులు అయితే పెడుతురు, ఎట్లయితే అట్లే మనకు రిజర్వేషన్ వస్తే పనికొత్తది అని క్రికెట్ టోర్నమెంట్లు పెడుతురు, ముగ్గుల పోటీలు పెడుతురు. ఇప్పుడు మందు దావతులు స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంక్రాంతి తోటి ఇక మందు విందు అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాడు. గ్రామాల్లో సర్పంచ్ ఆశావాహుల హడావిడి, పోటీ పడుతూ మందులు విందులు, పండుగకు ఇంటింటికి చికెన్ మటన్ అట, పిల్లలకు క్రికెట్ పోటీల నిర్వహణ, మహిళల కోసం ముగ్గుల కాంపిటీషన్లు, గ్రామస్తులకు దగ్గర అయ్యేందుకు తంటాలు, ప్రతి కార్యక్రమంలోనూ ముందు. సో ఇక్కడ ఇక మనమంతా గొర్రెలం. వాస్తవానికి మనం గొర్రెలు కోసి తినబెడుతున్నాం అనుకుంటాం, కానీ మనమే గొర్రెలం, మనమే కోళ్ళం, మనమే మేకలం. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే వస్తాడు వాడు. అంతకంటే ముందు బాగున్నావా చంద్రయ్య కాక, బాగున్నావా రామయ్య మామ అని ఎవ్వడు అడగడు. నీకు పెన్షన్ ఎందుకు వస్తలేదని అడగడు, నీ సమస్య ఏందని అడగడు, నీ జాగ పంచాయతీ కాడికి రాడు, నీ భూమి పంచాయతీ కాడికి రాడు, నీ సమస్య ఏమి పట్టించుకోడు. ఇక ఎన్నికలు వస్తున్నాయి అంటే మొదలవుతారు. ఇక ఓ ఆ ప్రేమలు కాదు, ఇక ఒలిక పోతారు మొత్తం. ఇక పారితే పల్లెటూర్లలో కూడా బాగా కలుషితం అయిపోయినాయి పల్లెటూర్లు కూడా. వాస్తవం చెప్పాలంటే ఎన్నికలు వచ్చినాగానే ఇప్పుడు ముగ్గుల పోటీలు, మందు తాగిపిచ్చుడు, బీరు బిర్యానీలు గవ్వన్నీ ఎందుకు నీకు? నువ్వు ప్రేమ ఉన్నోనివి అయితే, నీకు జనాలకు నీ మీద అభిమానం ఉంటే, నీకు జనాల మీద అభిమానం ఉంటే, గత 4-5 ఏళ్ళ నుంచి కూడా నువ్వు గ్రామాల్లో తిరుగుతూ ఉంటే, వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉంటే కళ్ళు మూసుకొని గెలిపిస్తారు. మందులు విందులకు పడిపోయి మనం ఓట్లు వేసే పరిస్థితి వస్తుంది. ఇగో రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్ల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఎన్నికల బరిలో నిలబడాలని భావిస్తున్న వారు గ్రామంలో హడావిడి మొదలుపెట్టిరు. సో గ్రామస్తులను ఆకట్టుకునేందుకు ప్రయత్నాలు షురూ చేశారు. సంక్రాంతి సందర్భంగా గ్రామాల్లో పిల్లలకు క్రికెట్ పోటీలు, మహిళలకు ముగ్గుల కాంపిటీషన్లు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. గెలుపొందిన వారికి ఖరీదైన బహుమతులు ప్రదానం చేసేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతోంది. కొన్ని చోట్ల కొందరు లీడర్లు స్మార్ట్ ఫోన్లు సైతం ఇచ్చేందుకు సిద్ధమైనట్టు సమాచారం. స్మార్ట్ ఫోన్లు కూడా ఇస్తారట. ఎంత దారుణం అయిపోయిందా మరి. వీళ్ళు రాసినవన్నీ చూసి కూడా ఇచ్చే ఇప్పుడు ఇవన్ దాకా ఆలోచన లేని కూడా ఆలోచన వచ్చేటట్టుంది వార్త చూసినాక. ఏమో ఇద్దరో ఏమో నేను కూడా ఇవ్వాలి జల్దీ అని. మొత్తం నెలన్నర క్రితమే యువకులకు లీడర్లు క్రికెట్ కిట్స్ పంపిణీ చేశారని వారికి పండుగ సందర్భంగా టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నట్టు టాక్. ఈ సంక్రాంతికి దాదాపుగా వారం రోజులు సెలవులు వచ్చినాయి, పెద్ద ఎత్తున టోర్నమెంట్లు కూడా నిర్వహిస్తున్నారు నిజంగానే. ఇక ఈసారి లోకల్ బాడీ ఎన్నికలకు ముందు సంక్రాంతి పండుగ రావడంతో ఆ ప్రభావం ఊర్లలో స్పష్టంగా కనిపిస్తోంది. పోటీకి సిద్ధమవుతున్న లీడర్లు గ్రామస్తులకు మరింత దగ్గర అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం ప్రచారం జరుగుతోంది. గ్రామంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా లీడర్లు వారి అనుచరులు ప్రత్యక్షమవుతున్నారు. మంచిగా పెళ్లిలు, పేరంటాలు, సావులు కూడా కథ అయిపోయింది. గతంలో అసలు ఎవడు సస్తే కూడా పట్టించుకోకు. ఇక ఇప్పుడు ఎన్నికల ముందు చచ్చిపోతే 5,000 10,000 ఆర్థిక సాయం. టమోటా రైస్ ఆ బ్యాగులు ఉంటాయి, బియ్యం బ్యాగులు ఎంత 26 కేజీలు ఎంతో 25 కేజీస్ ఇది. ఒక 2 బ్యాగులు తీసుకుపోతారు. వాళ్ళ లీడర్ పేరు చెప్పు లేకపోతే వాళ్ళ పేరు చెప్పు, ఆయన బియ్యం సంవత్సరం పెట్టాలి, 5,000 10,000 వేయాలి, ఫోటోలు దిగి రావాలి. సావు ఒకటి సమస్య అయినా పేదోడికి, వాడు సావక ముందుకు వాడు బతికేటట్టు చేయాలి కదా. బతికేటట్టు అంటే సరే ఏదో రకం కారణంతో చచ్చిపోతారు, కానీ బతుకున్నప్పుడు వాడు బాగా బతికేటట్టు చూసుకోవాలి కదా. సచ్చినాక ఇచ్చే 10,000 వానికి కాదు, మళ్ళీ ఉన్నోళ్ళకి కదా. సో సరే కుటుంబానికి ఏదో చాలా అత్యంత సావు ఖర్చులు కూడా వెళ్ళలేని పరిస్థితులు కొంతమంది ఉంటూ ఉండొచ్చు, కానీ చాలా తక్కువ. నేను నూటి గుడిసెలు ఉండేటోడు కూడా సావు అయితే చేసుకుంటారు, లేకపోతే ఏం లేకపోతే ఊరోళ్ళు ఇంత చందాలు వేసుకొని ఏదో చేస్తారు. కానీ ఆ బతుకు ఈ లీడర్ల విషయానికి వచ్చేటానికి మాట్లాడుతున్నాను. లీడర్లు ఊర్లలో ఎవరైతే అత్యంత నిరుపేదలు మీ ఊర్లో ఉన్నారో మీకు తెలుసు. వాస్తవానికి ఊరికి ఊరు మొత్తం నిరుపేదలు ఉండరు. మీరు తలుచుకుంటే ఎంత, మీరు ఒక ఊర్లో ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక సర్పంచ్, ఒక ఎమ్మెల్సీలు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యేలకు పరిచయాలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఎంపీకి పరిచయాలు ఉన్న వాళ్ళు ఉంటారు. తిప్పి కొడితే ప్రియారిటీ బేస్లో మీ ఊర్లో ఉన్న అత్యంత నిరుపేదలకు మీరు అందరు కలిసి ఇల్లు కట్టారాదా? ప్రభుత్వమే కట్టేయాలన్నా? మీరు అందరు కలిసి ఆ అత్యంత నిరుపేద కొడుకు చదువు చెప్పారాదా? ప్రభుత్వమే చెప్పానా? అసలు ప్రతిసారి 5 ఏళ్ళు వచ్చినప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడల్లా మనం నాయకుల కోసం ఎదురు చూడడం, మీరు అప్పుడే హామీలు ఇవ్వడం కంటే అప్పటిదాకా ఎదురు చూడాల్సిన అవసరం. వాళ్ళ సమస్య తీర్చొచ్చు మీరు అనుకుంటే. ఎందుకు తీర్చారంటే వాళ్ళకు ప్రతి 5 ఏళ్లకు సమస్యలు ఉండాలి ఊర్లో. సమస్య అనేది తీరిపోతే వాళ్ళకి ఏం హామీలు ఇవ్వడానికి ఏముండయి, ఓట్లు వేయడానికి అవకాశం ఉండదు. ఇంకా కొత్తగా ఏం చేస్తామని జనాలు అడుగుతారు. కాబట్టి ఆ పాత సమస్యలు అట్లే కంటిన్యూ చేస్తారు. ప్రతి ఒక్కొక్క బ్రిడ్జ్లు, చిన్న కల్వర్ట్లు 5 ఏళ్ళు 10 ఏళ్ళు నడుతాయి. ఈ సర్పంచ్ గెలవాలనుకున్నాడు ఈ బ్రిడ్జ్ గురించి ఒక 5 ఏళ్ళు ఓట్లాడతాడు, అప్పుడు వాడు సర్పంచ్ అవుతాడు. మళ్ళీ ఇంకో బ్రిడ్జ్ వాడు మొదలుపెట్టిన బ్రిడ్జ్ అక్కడనే అయిపోతే మళ్ళీ ఇంకోటి ఓట్లాడాలి దాని గురించి. సో మొత్తంగా బతుకున్నప్పుడు బాగా చూస్తలేం కానీ చచ్చిపోయినాక 5,000 10,000 ఇచ్చి దాన్ని నమ్మెడుతున్నాం. ఇక ఇది మన పరిస్థితి. ఇక కార్యక్రమం పూర్తయ్యే వరకు అక్కడే ఉండి అందరినీ పేరు పేరున పలకరిస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తమ సత్తా చాటేందుకు పోటీ పడుతూ మరీ ఖర్చు పెడుతున్నారనే చర్చ జరుగుతోంది. వార్డుల వారీగా యువకులకు దావతులు ఇచ్చేందుకు సైతం రెడీ అవుతున్నారని టాక్. ఇంటింటికి మందు మాంసం. సో సంక్రాంతి రోజున ఇంటింటికి తమ తరపున చికెన్, మటన్, మందు పంపిణీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు టాక్. అందుకోసం పెద్ద ఎత్తున లిక్కర్, గొర్రెలు, మేకలు, కోళ్ళు అన్నీ కొనరే. గమ్మతే ఉన్నది కథ. 8 పేజీల ఇంటికి బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు రెగ్యులర్ వేసుకునే వాళ్ళు ఉంటే అవి పంపిమనుర్రి. ఏమైనా అప్పులు ఉంటే అప్పులు తీర్చమనుర్రి. ఇదంతా అద్దిగా మీకు ఏమైతే అప్పులు ఉన్నాయో అప్పు తీర్చమనుర్రి. ఊరికే పంచాయతీ ఎందుకు? చదువుకునే పోరాటం ఉంటే ఆ ఫీజులు కట్టుమనుర్రి. ఏమైనా ఉంటే సమస్యలు మొత్తం ఇప్పుడు కూడా పట్టుకో. సర్పంచ్ నిలబడతాను అని మరి దొరకబట్టి మీకు మా ఈ మటన్ చికెన్ కాదు, ఈ 4-5 ఏళ్ళ దాకా నేను ఏం అడగా అని అడుగు డైరెక్ట్. నాకు ఒక 4 లక్షలు అప్పు ఉంది కట్టురాను, లేదా మావానికి స్కూల్కి పోవడానికి ఇబ్బంది అవుతుంది, కాలేజీ సిద్దిపేట పోవాలి చదువుకోనికి ఒక బండి కొని మనోడు మళ్ళీ రాడు అటెంకల. సంక్రాంతి ఖర్చు అంతా మాదే ఇదే. ఇప్పటికే కొనుగోలు చేసినట్టు స్థానిక వ్యాపారుల మధ్య డిస్కషన్ జరుగుతోంది. కొన్ని గ్రామాల్లో ప్రత్యర్థి పంపిణీ చేసే మందు బ్రాండ్ ముందే తెలుసుకొని అంతకంటే మంచి ఖరీదైన మద్యాన్ని పంపిణీ చేసేందుకు కసరత్తు చేస్తున్నాడు. మద్యంలో కూడా దాన్ని ఏమంటారు, రేంజా? కాంగ్రెస్ నుంచి ఎక్కువ పోటీ. ఈసారి ఎలాగైనా సర్పంచ్ సీట్లో కూర్చోవాలని లక్ష్యంగా పెట్టుకున్న లీడర్లు స్థానికంగా జరిగే కార్యక్రమాలకు పోటీ పడుతూ హాజరవుతున్నారు. కాంగ్రెస్ తరఫున పోటీకి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. ఇందుకోసం సంక్రాంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఖర్చు చేసేందుకు రెడీ అవుతున్నారు. ఒక లీడర్ గ్రామంలోని యూత్కు దావత్ ఇచ్చినట్లు తెలియగానే మరో లీడర్ అందుకు పోటీగా మరో రోజు పార్టీకి ప్లాన్ చేస్తున్నారు. యూత్కి అయితే ఇబ్బంది లేదు, వీడు దావత్ ఇచ్చిన తెలియగానే వాడు దావత్ ఇచ్చినట్ట. ఎంజాయ్ పండగ. మరోవైపు బీఆర్ఎస్ తరఫున పోటీ చేసేందుకు సైతం కొన్ని గ్రామాల్లో పోటీ నెలకొంది. ఇక యువత ఏం ఆసక్తి చూపుతున్నారట? సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు గ్రామాల్లో ఎక్కువ మంది యువకులు ఆసక్తి చూపుతున్నారు. రాజకీయాల్లో ఎంట్రీకి సర్పంచ్ పదవి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. జనరల్ సీటు అయితే తానే నిల్చునేలా, ఉమెన్ రిజర్వేషన్ అయితే తన భార్య లేదా తల్లితో పోటీ చేయించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే మొన్నటి వరకు సర్పంచ్లుగా పనిచేసిన లీడర్లు బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నారని, ఆ పదవి జోలికి వెళ్ళొద్దని ఇంట్లోని వారు వారించే ప్రయత్నం చేస్తుంటే ప్రస్తుత ప్రభుత్వంలో అలాంటి ఇబ్బందులు తలెత్తవని ధీమాను ఆశావ్యాకులు అయితే వ్యక్తం చేస్తున్నారట. ఇక రిజర్వేషన్ మారితే ఇప్పటి వరకు రిజర్వేషన్ అంశంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోలేదు. దీంతో సర్పంచ్ పదవి కోసం పోటీ పడుతున్న యువత మరో ప్లాన్ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. రిజర్వేషన్ తమకు అనుకూలంగా వస్తే ఓకే అని, లేదంటే తమ స్నేహితులను, సో ఇద్దరు ముగ్గురు గ్యాంగ్ తయారవుతున్నాడు. ఇక ఇది ఇట్లా కూడా బాధలేదు, ఇద్దరు ముగ్గురు కలిసి ఖర్చు పెడతారు. రిజర్వేషన్ ఇగో బీసీకి వస్తే బీసీ, అరే నువ్వు నిలబడతావు, నేను పెట్టిన ఖర్చు ఏమన్నా ఉంటే చూసుకో. ఓసీకి వస్తే అరే ఓసీ నువ్వు నిలబడతావు, నేను చూసుకుంటా. జనరల్ వస్తే ఇగో జనరల్, అరే ఎవరి మళ్ళీ నిలబడదాం, ఇగో నువ్వు ఖర్చు పెట్టుకో, ఇగో ఇట్లా ప్లాన్ చేసుకుంటా. ఏం అండర్స్టాండింగ్ అది, అబ్బా అబ్బా అబ్బా. రిజర్వేషన్ తమకు అనుకూలంగా వస్తే ఓకే అని, లేదంటే తమ స్నేహితులను బరిలోకి దించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటివరకు పెట్టిన ఖర్చును పోటీ చేసే అభ్యర్థుల నుంచి రాబట్టే ప్లాన్ చేస్తున్నట్టు అయితే స్టాకీగా వచ్చే నెలలో షెడ్యూల్ అయితే ఖరారు కాబోతుంది. వచ్చే నెల 2 లేదా 3వ వారంలో సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఎన్నికల ప్రక్రియ మొత్తం 20 రోజుల్లో పూర్తయ్యేలా అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. సర్పంచ్ ఎన్నికలతో పాటే మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించాలా లేదంటే విడివిడిగా నిర్వహించాలనే అంశంపై ప్రభుత్వంలో ఆలోచిస్తుంది. ఇంకా ఆలోచించడమే ఉంది. ఆగా వీళ్ళు అనవసరంగా ఆగమే ఖర్చు పెడుతున్నారు.
సర్కారు నుంచి సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ అందగానే బీసీల రిజర్వేషన్లను డెడికేషన్ కమిషన్ ఫైనల్ చేయనుంది. ఆ ప్రక్రియ పూర్తయిన 2-3 వారం రోజులకే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేందుకు స్టేట్ ఎన్నికల సంఘం అయితే సిద్ధమైంది. సో మొత్తంగా తెలంగాణ పల్లెలలో సంక్రాంతి, ఆంధ్రాలోనేమో వాళ్ళు పండుగ బ్రహ్మాండ చేసుకుంటారు. ఆ సందడి నెలకొంటే కోడి పందాలు కథ కార్ఖాన అయితే ఇక్కడ సర్పంచ్ల పందాలు అయితే కొనసాగుతున్నాయి. తెలంగాణలో యువతనైతే మద్యం, మటన్, చికెన్ తోటైతే ఎంజాయ్ చేసే టైం అయితే వచ్చింది. సో మొత్తంగా సర్పంచ్ ఆశావాహులు అయితే పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నారు. రిజర్వేషన్లు ఖరారు కాలేదని ఆగుతలేరట. దోస్తులంతా కలిసి నీకు రిజర్వేషన్ వస్తే నువ్వు, నాకు రిజర్వేషన్ వస్తే నేనని రిజర్వేషన్ల గురించి ముందే ప్లాన్ చేసుకున్నట్టుగానే తెలుస్తుంది.